ఓ నాన్న ఏంది చెప్పు, ఓని చెప్పు. అన్నం తింటావా?
చెప్పు.
అన్నం తింటావా? ఏం కూర కావాలి? అన్నం తింపియాలా? చెప్పు, ఏం కూర కావాలి?
సామాన్లు.
సామన్నం కావాలా? సరే. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి ఇప్పుడు సామన్నం కావాలంటుంది. అందువల్ల అన్ అన్నమను పప్పు ఒకేసారి కావడానికి కుక్కర్లో ఈ ఈ చిట్కాని
Welcome.
అన్నం పప్పు అన్నవాడు అది తెలంగాణ.
ఉపయోగించా. చూడండి చూడండి, ఇదిగోండి. మా పిల్లగాళ్ళు అన్నం అడుగుతున్నారని త్వరగా కావాలని అన్నము పప్పు పెట్టా ఫ్రెండ్స్. ఫస్ట్ బియ్యం కడిగి పెట్టి ఇదిగోండి దాంట్లో పప్పు వేసి పెట్టాను. ఇదిగోండి
మమ్మీ
కాలుతుంది చూడండి. ఇదిగో పప్పు అయింది, అన్నం కూడా రెడీ అయింది.
మమ్మీ చెల్లి.
అదేంటిది అత్త?
ఇదిగో చూడండి అన్నం పప్పు. మీరు ఎప్పుడైనా పిల్లగాళ్ళకి త్వరగా పెట్టాలంటే ఇలా కుక్కర్లో అన్నం వేసి మధ్యలో పప్పు గిన్నెలు వేసి కొంచెం వాటర్ పోసి ఇలా పెట్టండి. పెట్టడం వల్ల అన్నం పప్పు రెండు ఒకేసారి రెడీ అవుతాయి. పిల్లగాళ్ళకి మంచిగా పెట్టచ్చు. అన్నం కూడా ఇలా మెత్తగా ఉంటుంది పిల్లగాళ్ళకి.
అత్త ఇదేంటిది?
ఇది అన్నం పప్పు మీద పెట్టింది చూడండి ఫ్రెండ్స్. పెట్టా.
ఇదేంటి మమ్మీ?
ఏది మమ్మీ?
ఇది ఇది
అన్నం.
అదా పప్పు మీద పెట్టిన ప్లేటు అన్నం పప్పు. చెప్పు హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ అన్నం పప్పు వండిందని చెప్పు.
Welcome చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యద్ద
చెప్పు బుడ్డి, అందరికి హాయ్ చెప్పు. పెట్టాను అన్నం పెట్టినా మరే?
హాయ్ చెప్పు.
పెట్టు.
హాయ్ హాయ్ చెప్పు.
ఏం ఏం పప్పు?
Hi, welcome, subscribe.